రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అంటారు. అయితే రాజు తలుచుకుంటే కార్లకు కూడా కొదవ ఉండదని బ్రూనై సుల్తాన్ హసనల్ బోల్కియా నిరూపిస్తున్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం బ్రూనై పర్యటనకు వెళ్లారు. సుల్తాన్ బోల్కియా మన ప్రధానికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన సంపద మరోసారి వార్తల్లో నిలిచింది. ముఖ్యంగా ఆయన కార్ల పిచ్చి గురించి ప్రపంచం గొప్పగా చెప్పుకుంటుంది. భూమి మీద అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఈ సుల్తాన్ ఒకరు. బ్రూనై ఇంధన, గ్యాస్ రిజర్వుల నుంచి ఆయన సుమారు 30 బిలియన్ల డాలర్లు సంపాదించారు. చాలా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. 600 రోల్స్ రాయిస్ కార్లు సహా మొత్తం 7,000 లగ్జరీ వాహనాలు ఆయన గ్యారేజ్లో ఉన్నాయి. ఇక వీటి ధర ఎంతో తెలిస్తే సామాన్యులు కళ్ళు తేలేయాల్సిందే. ఈ కార్ల మొత్తం విలువ 5 బిలియన్ల డాలర్ల పైమాటే. రోల్స్ రాయిస్ కార్లలో అతి తక్కువదైన కల్లినన్ ధరే 6 కోట్ల 95 లక్షల రూపాయలు. ఇక అత్యంత ఖరీదైన రోల్స్ రాయిస్ కారు ఫాంటమ్ ధర 10 కోట్ల 48 లక్షలు. ఇంకా ఆయన కార్ల కలెక్షన్లో 450 ఫెరారీలు, 380 బెంట్లీ కార్లు కూడా ఉన్నాయి. Porsche, Lamborghini, Maybach, Jaguar, BMW, McLaren కార్లు కూడా అతని వద్ద ఉన్నాయి. ఫెరారీ కార్ల ధర 3 కోట్ల 76 లక్షల నుంచి 7.5 కోట్ల మధ్య ఉంటుంది. ఇక బెంట్లీ కార్ల ప్రైస్ 5 కోట్ల నుండి 8 కోట్ల మధ్య ఉంటాయి. సుల్తాన్ బోల్కియా కలెక్షన్లో బెంట్లీ డామినేటర్ ఎస్యూవీ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. దాని విలువ సుమారు 80 మిలియన్ డాలర్లు. ఇండియన్ కరెన్సీలో దీని విలువ 48 కోట్లు. Custom designed Rolls Royce with open roof car కూడా ఈయన దగ్గర ఉంది. కూతురు యువరాణి మజేదేదా పెళ్లి కోసం 2007లో గోల్డ్ కోటింగ్ రోల్స్ రాయిస్ కార్ను ఆయన ఖరీదు చేశారు. ఇస్తానా నూరుల్ ఇమాన్ ప్యాలెస్ లో సుల్తానా బోల్కియా నివాసం ఉంటున్నారు. అతిపెద్ద రెసిడెన్షియల్ ప్యాలెస్ గా ఆ భవంతికి గిన్నీస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కింది. సుమారు 20 లక్షల చదరపు అడుగులలో ఆ ప్యాలెస్ ఉంటుంది. 22 క్యారెట్ల బంగారంతో ఆ భవంతిని తీర్చిదిద్దారు. బ్రూనై సుల్తాన్ ప్యాలెస్ లో 5 స్విమ్మింగ్ పూల్స్, 1700 బెడ్రూమ్స్, 257 బాత్రూంలు, 110 గ్యారేజీలు ఉన్నాయి. ఆ సుల్తాన్కు ప్రైవేట్ జూ కూడా ఉంది. దాంట్లో 30 బెంగాలీ టైగర్లు, రకరకాల పక్షి జాతులు, బోయింగ్ 747 విమానం ఉంది. అయితే ఇంతటి కోటీశ్వరుని ఇంటికి ఓ సామాన్యురాలు కోడలుగా వచ్చింది. ఆయన కుమారుడు ప్రిన్స్ అబ్దుల్ మతీన్ ఈ ఏడాది అనీషాను పెళ్లాడాడు. ఆమె సుల్తాన్ ముఖ్య సలహాదారుల్లో ఒకరి మనవరాలు.